హాయ్ ఫ్రెండ్స్, Tech Siva YouTube channel కి స్వాగతం. మీలో చాలా మంది కూడా ఫోటో Editing అంటే ఇష్టం కదా. అయితే ఎక్కువ శాతం మంది వాళ్ళ ఫోటో బ్యాక్గ్రౌండ్ ని బ్లర్ చేయాలనేసి చాలా రకాల యాప్స్ అయితే ట్రై చేస్తూ ఉంటారు. బట్ ఫ్రెండ్స్, కొన్ని యాప్స్ సరిగా పనిచేస్తాయి, కొన్ని పనిచేయవు. బట్ ఈ రోజు నేను మాత్రం మీకోసం ఒక మంచి అప్లికేషన్ ని పరిచయం చేయబోతున్నాను. ఈ యొక్క అప్లికేషన్ తో మీరు మీ యొక్క ఫోటోకి కేవలం ఒకే ఒక్క సెకండ్ లో, ఒకే ఒక్క క్లిక్ తో మీకు ఎంత కావాలో అంత బ్లర్ ని మీరు యాడ్ చేసుకుని ఒక బ్యూటిఫుల్ ఎఫెక్ట్స్ ని ఈ విధంగా తీసుకురావచ్చు అనమాట. అయితే ఫ్రెండ్స్, వీడియో కంప్లీట్ గా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం మర్చిపోకుండా ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ గా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, దీనికోసం ముందుగా మనం ప్లే స్టోర్ లో ఒక అప్లికేషన్ ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ యొక్క అప్లికేషన్ పేరు Air Brush. సో యాప్ కి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ముందుగా ఫ్రెండ్స్, ఇక్కడ మీరు టాప్ లో త్రీ లైన్స్ ఉన్నాయి, వీటిని ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీ యొక్క ఇమేజ్ క్వాలిటీ హెచ్డీలో ఉండే విధంగా చూసుకోండి. సో అంతకంటే మీకు హై రెజల్యూషన్ ఉన్నా కూడా మీరు వాటిని సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ మీరు ట్యాప్ చేస్తే ఇక్కడ మీకు టోటల్ రెజల్యూషన్స్ అనేది చూపిస్తాయి అనమాట. సో ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి. ఇక్కడ మీరు డైరెక్ట్ గా మీ యొక్క కెమెరాతో ఫొటోస్ తీసి ఎడిట్ చేయొచ్చు, లేకుంటే ఆల్రెడీ మీ యొక్క గ్యాలరీలో ఉన్న ఫొటోస్ ని కూడా మీరు యాడ్ చేసి ఎడిట్ చేయొచ్చు అనమాట. సో నేను దీనికోసం ముందుగా నా యొక్క లైబ్రరీలో ఉన్న ఫోటో ఒకదాన్ని సెలెక్ట్ చేసి వాటిని ఎడిట్ చేస్తాను. సో ఈ విధంగా మీ యొక్క ఇమేజ్ ని మీరు యాడ్ చేసిన వెంటనే కింద చూసుకుంటే మీకు చాలా రకాల టూల్స్ మరియు ఫీచర్స్ అయితే కనిపిస్తాయి. కేవలం ఫోటో బ్యాక్గ్రౌండ్ ని బ్లర్ చేయడమే కాదు, అంతకు మించిన టూల్స్ ఇంకా ఇందులో చాలానే ఉన్నాయి. ఎగ్జాంపుల్ కోసం ఇక్కడ మీకు మ్యాజిక్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే కేవలం ఒకే ఒక సెకండ్ లో మీ ఒక ఫోటోను అనలైజ్ చేసుకుని ఒక బ్యూటిఫుల్ లుక్ అయితే ఇది తీసుకొస్తుంది అనమాట. సో చూడండి ఎంత బాగుందో. అండ్ ఇందులో మీకు చాలా రకాల బ్యూటిఫికేషన్ టూల్స్ కూడా ఉంటాయి. సో ముఖ్యంగా ఎవరైతే లేడీస్ ఉంటారో వాళ్ళకి మాత్రం ఇది చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డైరెక్ట్ పాయింట్కి వచ్చేద్దాం. సో ఇక్కడ మీకు టూల్స్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఈ యొక్క టూల్స్ అనే ఆప్షన్ లో మీకు స్టార్టింగ్ లో బొకే అనే ఒక ఆప్షన్ ఉంది. సో ఇది కొన్ని రోజుల క్రితం వరకు ఇది ఉచితంగా ఉండేదన్నమాట. అయితే ఫ్రెండ్స్, దీన్ని ఇప్పుడు వీళ్ళు ప్రో వర్షన్ లోకి మార్చడం జరిగింది. సో ఇందులో ఏంటంటే బొకే ఎఫెక్ట్ లోనే చాలా రకాల డిజైన్స్ ఉండేవి, అవన్నీ కూడా మనకు ఇంతకుముందు ఉచితంగా ఉండేది. బట్ ఇప్పుడు మాత్రం మనకు ఫ్రీ వర్షన్ లో కేవలం ఈ యొక్క ఆప్షన్ మాత్రమే ఉంది. సో దీనిపైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఆటో అనే ఒక ఆప్షన్ వస్తుంది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు విత్ ఇన్ సెకండ్స్ లో మీ యొక్క బ్యాక్గ్రౌండ్ అంతా కూడా బ్లర్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, నేను ట్యాప్ చేస్తున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, మనకు బ్యాక్గ్రౌండ్ అయితే ఎంత బాగా బ్లర్ అయిందో. అండ్ మీరు కాస్త పెంచుకుంటే ఇంకా మీకు చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. సో ఎగ్జాక్ట్లీగా నేను కాస్త తగ్గించుకున్నాను. మీ యొక్క ఫోటోను బట్టి మీరు మీ యొక్క బ్యాక్గ్రౌండ్ ఎంత కావాలో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు సెట్ చేసుకున్న తర్వాత మీరు కింద రైట్ టిక్ ఉంది కదా, రైట్ టిక్ పైన మీరు క్లిక్ చేయాలి. సో క్లిక్ చేస్తేనే మీ యొక్క ఫోటో అనేది ఈ విధంగా సేవ్ చేయబడుతుంది. సో ఇదే కాదు, నేను ఇంకొక ఇమేజ్ ని కూడా ట్రై చేస్తాను చూడండి. సో ఇక్కడ చూడండి, ఒక బాబు ఫోటో ఉంది. ఈ యొక్క బాబు ఫోటో బ్యాక్గ్రౌండ్ కూడా ఎలా బ్లర్ అవుతుందో చూడండి.
సో మీరు గమనించవచ్చు మనకు బ్యాక్గ్రౌండ్ అయితే బ్లర్ అయింది. అండ్ కాస్త తగ్గిస్తాను. సో మీరు గమనించవచ్చు. సో ఇది ముందు, ఇది తర్వాత. సో ముందు తర్వాత. సో ఫైనల్గా ఇంకొక ఇమేజ్ని నేను ట్రై చేస్తాను. సో ఇక్కడ చూడండి, బాబు ఫోటో ఉంది. దీన్ని కూడా నేను ఒకసారి ఎనేబుల్ చేసి చూస్తాను. సో చూడండి, మనకి బ్యాక్గ్రౌండ్ ఎంత బాగా బ్లర్ అయిందో. ఇంకా నేను కాస్త తగ్గిస్తాను న్యాచురల్గా ఉండడం కోసం. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో మనకు ఇది ముందు తర్వాత, ముందు తర్వాత. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీ యొక్క ఇమేజెస్ కి ఒక అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ బ్లర్ ఎఫెక్ట్ ని యాడ్ చేయొచ్చు. సో మీరు కూడా ఒకసారి పర్సనల్ గా ట్రై చేసి చూడండి, మంచి ఎక్స్పీరియన్స్ అయితే మీరు పొందుతారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ మన ఛానల్ ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye bye.